Shri Siddalinga Mahaswami జాతర మహోత్సవ గోడపత్రిక ఆవిష్కరణ. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని మాగనూరు మండలం నేరడగం గ్రామంలోని శ్రీ సిద్ధిలింగేశ్వర పక్షిమాద్రి సంస్థాన విరక్త మఠంలో ఈ నెల 15, 16, 17 తేదీలలో అత్యంత వైభవంగా శ్రీ సిద్ధిలింగ మహాస్వాముల జాతర మహోత్సవం మరియు మూడవ సిద్ధలింగ మహాస్వాముల వారి 60వ పుణ్యారాధన షష్టాబ్ది మహోత్సవాన్ని పురస్కరించుకొని పక్షిమాద్రి సంస్థాన విరక్త మఠం పీఠాధిపతులు శ్రీ పంచమ సిద్ధలింగ మహాస్వామి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి కొండయ్య, బీఆర్ఎస్ నాయకులు రాజుల ఆశిరెడ్డి, మాజీ జడ్పీటీసీ లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నాయకులు Chandrakant Goud, market committee vice chairman Ganesh, Neredgam మాజీ సర్పంచ్ అశోక్ గౌడ్ వివిధ మఠాల స్వాములతో కలిసి శ్రీ సిద్ధిలింగ మహాస్వాముల జాతర మహోత్సవాలకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీ పంచమ సిద్ధలింగ మహాస్వామి మాట్లాడుతూ జాతర మహోత్సవాల సందర్భంగా మఠంలో నిర్వహించే ఉచిత వైద్య రక్తదాన శిబిరంతో పాటు శ్రీ సిద్ధలింగ మహాస్వాముల వారి రథోత్సవంలో ఈ ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్వచనాలు పొందగలరని కోరారు.
ఇంటికంట పోయింది పిల్లగాడు.
అది 2000 చిల్లర ఇచ్చేది ఉండే. మళ్ళీ మన కాంతూ ఉన్నాడు అలా.
ఇంటికేం కనబడదు.
అదే.
రాకపోతే అప్పుడే ఏం మిస్.
ఈశ్వర మహారాజ్ గురుకుమారేశ్వర మహారాజ్
की जय। की జై.